ఓకే ఫ్రెండ్స్, మధ్యాహ్నం అయితే ఇంకా మేము భోంచేసిన తర్వాత ఇంకా ఆ ఉన్న బట్టలు అవన్నీ సదిరేసుకున్నానండి. అయితే ఇంకా అసలు ఓపిక లేదు, కానీ ఇక్కడ లోకల్లో ఒకరికి పికిల్స్ కావాలంటే ఒకరికి 2 కేజీలు చికెన్, 2 కేజీలు రొయ్యలు కావాలంటే ఇంకా సరేలే అని చెప్పి వాళ్ళ కోసమే చేస్తున్నానండి. ఇంకా చాలా ఆర్డర్స్ అయితే ఉన్నాయి కానీ చేయలేదు. కాకపోతే వాళ్ళు ఏంటంటే రేపు ఊరు వెళ్ళిపోతున్నారంట సంక్రాంతికి. ఇంకా బ్రతిమలాడారు, అక్క ప్లీజ్ అక్క ఇవ్వండి అంటే ఇంకా వాళ్ళ కోసమని ఇదిగోండి రొయ్యలు చికెను పికిల్ అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పటికిప్పుడే వాళ్ళు 8కి వస్తామన్నారు, ఆల్రెడీ టైం 6 అయిందనమాట. ఇంకా అందుకనే చెప్పి ఇక చేసి ఇచ్చేస్తున్నాను. పికిల్స్తో పాటు కొన్ని డ్రై ఫిష్లు, కొన్ని వెజ్ పికిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకే సరేలే మళ్ళీ బాధ పెట్టడం ఎందుకు, పండక్కి ఇంటికి వెళ్తున్నాం అక్క, ఇవ్వండి, మీవి ఎప్పుడు మేమే నా టేస్ట్ చేసేది, మా ఇంట్లో వాళ్ళు కూడా చెయ్యాలి అని చెప్తే ఇంకా సర్లే అని ఇంకా ఓపిక లేకపోయినా సరే వాళ్ళ కోసం చేసేస్తున్నాను అనమాట. ఇంకా పక్కన చికెన్ మగ్గుతుందండి. రొయ్యలు ఆల్రెడీ నీట్గా క్లీన్ చేసి దానిలో నరాలు అవన్నీ తీసి ఉప్పు పసుపు వేసి మగ్గపెట్టి పక్కనైతే పెట్టేసుకున్నా. రొయ్యల కోసం కూడా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేయించేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కూడా ఎప్పటిదప్పుడే, ఇప్పుడే చూడండి, ఇప్పటికిప్పుడే ఎప్పటిదప్పుడే చేసుకుంటాం అనమాట. మన దగ్గర నిల్వ పెట్టడం, ఫ్రిడ్జ్లో పెట్టడం అట్లాంటివి ఏం చేయమండి. మసాలా పొడి అయినా అల్లం పేస్ట్ అయినా ఏదైనా సరే ఇప్పటికిప్పుడే రెడీ చేసుకుంటాను నేను. అట్లా అయితేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఏం చేస్తున్నారు వాళ్ళందరూ? ప్రాన్ పిక్కులు అయితే నేను మామూలుగా 5 కేజీలు చేస్తున్నాను అండి. అంటే వాళ్ళకు 2 కేజీలు, ఇంకా తెలిసిన వాళ్ళు అడిగారు వాళ్ళకు ఒక 2 కేజీలు అని చెప్పి. సంక్రాంతి వచ్చిందంటే చక్కగా అందరూ ఎవరు ఇళ్ళకి వాళ్ళు ఇంటికి వెళ్ళి పండగ అన్నీ చేసుకుంటారు కదండి. అయినా సరే మా మీద అభిమానంతో మా పికిల్స్ కూడా వదలట్లేదు అనమాట. సంక్రాంతి అక్క పండగ ఉన్నా ఎన్ని ఉన్నా మేము ఎన్ని వంటలు వండుకున్నా సంజు అక్క పికిల్సే మాకు స్పెషల్ అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. Thank you అండి, thank you so much. అయితే ఇప్పుడు దేవి కూడా లేదు, ముందు వీడియోలో చెప్పా కదండి బాగాలేదని చెప్పి. దేవి కూడా లేదు, ఇంటికి వెళ్ళింది, ఒంట్లో బాగాలేదని చెప్పి. ఉంటే కొంచెం నాకు హెల్ప్గా ఉండేది. కొంచెం ఏంటిలేండి, బాగానే ఎక్కువే తను చేసిద్ది. ఇంకా నేను ఈ పికిల్స్ అవి చేయడం మాత్రం నేను చేస్తా, పై పై పనులన్నీ తనే చేసిద్ది అనమాట. ఇంకా చాలామంది చాలా వీడియోల్లో చెప్పానండి, దేవి ఎవరు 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 అని అడుగుతున్నారు. అంటే అందరూ అన్ని వీడియోలు చూడరు కదా, ఇంకా బహుశా అందుకు అడుగుతూ ఉండొచ్చు. దేవి అంటే మా అన్నయ్య వాళ్ళ ఆవిడండి, నా ఓన్ బ్రదరే. మా చెల్లి తెలుసు కదా, మా అన్నయ్యని మీకు ఎప్పుడు చూపించలేదు, వాడు వీడియో తీయనివాడు అనమాట, వీడియోలో కనిపించనివాడు వాడు. ఇంక అందుకని మీకు ఎవరు అన్నది ఏంటన్నది తెలియట్లేదు. ఇంకా మా అన్నయ్య, నేను, మా చెల్లి ముగ్గురు అనమాట. అయితే మా అన్నయ్య వాళ్ళ వైఫే దేవి అనమాట. మా ఓన్ బ్రదర్ వైఫ్, మా వదిన ఇది. కాకపోతే చిన్నది కదా అని చెప్పి నేను దేవి దేవి అని పిలుస్తాను. అందుకు కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు చాలామంది, దేవి అంటే ఎవరు అని. అదనమాట. ఇంకా మేము పేరు పెట్టే పిలుచుకుంటాం అనమాట. ఇంకా నేను అంటే దేవికి అంటే నేను వాళ్ళ ఆయనకి చెల్లిని కాబట్టి నన్ను పేరు పెట్టి పిలిచిద్ది, నాకన్నా చిన్నది కాబట్టి నేను పేరు పెట్టి పిలుస్తాను అనమాట. ఇక అది సంగతి అనమాట. మిస్డ్ కాల్స్ మీద మిస్డ్ కాల్స్ వస్తున్నారు ఈ రోజుల్లో, ఎవరో నాకు అర్థం కావట్లేదు, మిస్డ్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి పికిల్స్ ఇప్పుడైతే ఆర్డర్లు అయితే పెరిగినాయి కదా, ఇంకా అందుకనే కొంచెం కష్టం అవుతుంది. ముగ్గురం చేస్తున్నా సరే ఇంకా కొద్దిగా కష్టం అవుతుంది చేయడం. ఇంకా అందుకనే మాకు అంటే ఫస్ట్ మేమిద్దరం చేసేవాళ్ళం, మా ఆయన నేను. పిల్లలు హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళు చదువుకుంటూ హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇంకా మేమిద్దరం చేయలేకపోతున్నాం అని చెప్పి ఇంకా దేవిని పెట్టుకున్నాం. ఇప్పుడు దేవి వస్తున్నా కూడా ముగ్గురు కూడా పని <laughs> ఎక్కువైపోతుందండి. ఇంకా అట్లానే మేనేజ్ చేసుకొని ఇంకా చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే పికిల్స్ ఇవి ఆర్డర్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి డ్రై ఫిష్కి వాటికి అని చెప్పి. వంజరం గురించి నాకు ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి అడిగారు, వంజరం డ్రై ఫిష్ ఉంది కదండి, అంటే హెల్త్కి మంచిదేనా, తినొచ్చా, అంటే పండుగప్పు మంచిదంటారు, అది తింటామని చెప్పి చాలామంది అంటున్నారు. ఎందుకు మంచిది కాదండి, సముద్రం చేప ఏదైనా సరే మంచిదే, తినొచ్చు. కాకపోతే వంజరం ఏంటంటే పండుగప్పకి ఉన్నంత ఉప్పు ఉండదు, చక్కగా లైట్గా ఉంటుంది సాల్ట్, ఎవరన్నా ఈజీగా తినేయచ్చు. ఇంకా పండుగప్పలోనే ఎక్కువ ఉప్పు ఉంటుంది అనమాట, ఉప్పు కసం అనిపిస్తుంది. వంజరంలో అంత అనిపించదు, ఏదో తింటే ఒక మాంసం తింటున్న ఫీలింగ్ వచ్చింది అనమాట. ఏ మటన్ చికెన్ అంటే ముక్క అంతా బాగుండిద్ది అనమాట. వంజరం కూడా సూపర్గా ఉంటుంది. అందులోనూ ఇంకా మనం బోర్డు దగ్గర తీసుకొస్తున్నాం కదండి, బోర్డు దగ్గర అయితే చక్కగా ఉంటాయి, వాళ్ళు బోర్డుల మీద ఆరబెడతారు, మనకి ఎటువంటి డస్ట్ కూడా ఉండదు. చాలా మంది బోట్ నెత్తలు అడుగుతున్నారండి, వాళ్ళు కూడా నాకు ఎన్ని ఫోన్లు వచ్చినాయో నెత్తళ్ళ కోసం అయితే. బోట్ నెత్తళ్ళు, సంజు గారి బోట్ నెత్తళ్ళు, బోట్ నెత్తళ్ళు అని అడుగుతున్నారు. బోట్ నెత్తళ్ళు వస్తాయండి, కాకపోతే ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి కదా, ఇంకా అందరూ ఏంటంటే వేటకు వెళ్ళలేదన్నమాట చాలామంది. ఇప్పుడు మనం ఎక్కడైతే తెస్తామో వాళ్ళు అందరూ నాకెలా తెలుసు అంటే నేను మొన్న బీచ్లోకి వెళ్ళాం, మేము కూడా చూసారుగా వీడియో. మేము కూడా బోట్ వేసుకుని వెళ్ళాం. కొంచెం దూరం వెళ్ళేసరికి బొమ్మ కనబడింది మాకు. మరి వాళ్ళు ఎలా వెళ్తారో ఏంటో మాకు తెలియదు అసలు. గుండెని అరిచేతిలో పట్టుకొని వెళ్ళినట్టు అంత భయం వేసింది. కానీ అబ్బా మంచి ఫీలింగ్, చాలా బాగుండిద్ది అనమాట. ఎవరినారా ఎత్తు డాను, చాలా బాగుండిద్ది అనమాట. ఫీలింగ్ సూపర్గా ఉంటుంది. ఇంకా ఆ రోజు నేను వెళ్ళినప్పుడు నేను అన్ని డీటెయిల్స్ కనుక్కొని వచ్చాను అనమాట. ఇవన్నీ ఇలా ఇప్పుడు మా కస్టమర్స్ అంతా అడుగుతున్నారండి ఎప్పుడు వస్తాయి ఏంటంటే, సంక్రాంతి వరకు ఏం లేదమ్మా, ఇంకా సెలవు పెట్టేసాం అందరం, సంక్రాంతి వెళ్ళిన తర్వాతనే ఇంకా బోట్లు అయితే వెళ్తాయి, ఇంకా మళ్ళీ అప్పుడే వస్తాయి అని చెప్పి అన్నారు. చాలామంది బోట్ నెత్తళ్ళకి చాలామంది ఉన్నారండి. నెత్తల ఫ్యాన్స్ అయితే ఎంతమంది ఉన్నారు అసలు. ఇవాళ నాకు ఎన్ని కాల్స్ వచ్చినాయి మెత్తళ్ళకైతే. బోటు మెత్తళ్ళు పెద్దవి చిన్నవి, అలాగే పండుగప్ప కూడా కొంచెం కష్టంగానే దొరుకుతుంది. ఎందుకంటే మరి బోట్లు వెళ్తేనే కదా ఫ్రెండ్స్ అవన్నీ వస్తాయి, ఇంకా అందుకని కష్టంగానే దొరుకుతుంది. ఒక 20వ తారీఖుకి అట్లా అయితే మళ్ళీ మనకి ఈ పండుగప్ప, ఈ మెత్తళ్ళు ఇలాంటివన్నీ రావచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ తాటాకు చేపలు కూడా చప్పుడు చేపలు అడుగుతున్నారు. అంటే ఇదివరకు మేము చీలికలు తెచ్చేవాళ్ళం కదండి, చీలికలు అడుగుతున్నారు. అది కూడా అంతే అండి సేమ్. ఎందుకంటే బోట్లు వెళ్తేనే మనకు వస్తాయి, తేంగానే వాళ్ళు బోట్ల మీదే ఆరపెట్టుకొని వచ్చేస్తారు. తాటాకు చేపలు అయితే బాగుంటాయి అనమాట. ఇంకా అంతకంటే కూడా the best టేస్ట్లో అయితే మన దగ్గర సావడాలు ఉన్నాయండి. లైట్ సాల్ట్ అసలు ఎంత బాగుంటాయో. నిన్న నేను ఒక వీడియోలో మేము అదే ఈ ఇంటికి షిఫ్ట్ అయిన వీడియోలోనే దేవి వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేశాం కదండి. అయితే మా దేవి ఏం చేసిందంటే, ఇప్పుడు మేము చేపలు క్లీనింగ్ చేస్తాం కదండి, అడుగు ముక్కలకు తీసేస్తాం అనమాట. అవి తీసుకెళ్ళి ఏం చేసింది, ఒక బంగాళదుంప వేసింది. అబ్బా నిజంగా ఎంత బాగుందనండి అసలు, ఎంత నిజంగా చేప తింటే జన్మ ధన్యం అయిపోతుంది. అంత పిచ్చ పిచ్చగా ఉందన్నమాట టేస్ట్, అంత బాగుంది అసలు. అసలు మాటల్లో వర్ణించలేము. అది ఏదైతే లైట్ సాల్ట్ అన్నానో అది లైట్గా ఉంటుంది సాల్ట్. మనం కర్రీ చేసుకుంటే అసలు ఏం తెలియదు, మామూలు చేపలాగా. మళ్ళీ కూర కూడా మనం ఉప్పు వేసుకునే చేసుకోవాలి, అంత ఉప్పు ఉండదు అనమాట. సూపర్గా ఉంటుంది అసలు. మనకు ఒక మంచి చేప, ఎండు చేపలు తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది మాకు నిజంగా. అసలు చాలా రోజుల తర్వాత, చిన్నప్పుడు ఆ టేస్ట్లో తినేవాళ్ళం, అంటే మేము కూడా బందర్లోనే ఉండేవాళ్ళం. మళ్ళా ఎన్ని రోజుల తర్వాత నాకు అదే ఫీల్ వచ్చింది ఆ చేప తినగానే. చాలా బాగుంది. మీరు కూడా చక్కగా కావాలి ఇంకా సావడాల కోసం ఆగను అనే వాళ్ళు అయితే చక్కగా లైట్ సాల్ట్ ఉన్నాయి మన దగ్గర, ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఏదైనా సరే మేము తిన్న తర్వాతనే మీకు చెప్తామన్నమాట. ఏదైనా అంతేనండి, మేము తినకుండా ఇట్లా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. మామూలుగా ఇప్పుడు మీరు మమ్మల్ని అడగచ్చు, అదేంటి సంజు గారు అలా చెప్పారు అనేసి. అందుకనే మేము తిన్న తర్వాతనే మీకు ఏదైనా ఇంట్రడ్యూస్ చేస్తాం అన్నమాట మన ఛానల్లో. అది అండి సంగతి. ఇదిగోండి చూసారు కదా, అల్లం పేస్ట్ ఇట్లా బాగా సిమ్లో పెట్టుకొని నేను వేయించుకుంటా. ఇందులో ఉన్న పచ్చి వాసన అంతా పోయిద్ది. చాలామంది నాకు ఒక కొంతమంది ఒక 10-15 మంది వరకైనా అన్నారు, సంజు గారు ఇట్లా మేము ఒక చోట తెచ్చుకున్నాం, వేరే చోట తెచ్చుకున్నాం, వాళ్ళ దగ్గర తెప్పించుకున్నాం, వీళ్ళ దగ్గర తెప్పించుకున్నాం, పచ్చడి చూస్తేనేమో పచ్చి వాసన వస్తుందండి, ఆ మసాలా అల్లం పేస్ట్ ఏదో తెలియదు కానీ పచ్చి వాసన వస్తుంది, తీసుకొచ్చిన కొన్ని రోజులకే పాడైపోతుంది, లేకపోతే ముక్కేమో గట్టిగా అయిపోతుంది అని ఇన్ని కంప్లైంట్స్ మామూలుగా మనకు చెప్తారండి. కాకపోతే మన దగ్గర ఏది కూడా అలా ఉండదండి. ఈ ప్రాన్ పికిల్ అయినా చికెన్ అయినా చక్కగా ఇట్లా తుంచితే వచ్చేలాగా అంత బాగుంటుంది. ఆ మసాలా కూడా చక్కగా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకొని చేసుకుంటాను అనమాట. ఇంకా నాకంటే కూడా మా ఆయన ఇంకా మీరు ఎంత ఓపికో దగ్గర కూర్చొని వేపుతూ ఉంటారండి, అంత ఇదిగా చేస్తారనమాట. ఆయన కూడా పికిల్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటాయి మన దగ్గర పికిల్స్. ఎవరైనా ఆర్డర్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా మన సంజురాజ్ పికిల్స్ ఒకసారి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత మీరే అంటారు. ఓకే అండి, అల్లం పేస్ట్ అయితే వేపేసుకున్నా. నన్ను చాలామంది మొన్న ఒక పికిల్స్ వీడియో పెట్టగానే అక్క కొంచెం వివరంగా పెట్టండి అక్క ప్లీజ్ అక్క అని అడిగారు. కాకపోతే మాకు అంత టైం ఉండదు, ప్లీజ్ దయచేసి ఎవ్వరేమనుకోవద్దు. కానీ ఖచ్చితంగా నేను ఒక పికిల్ అయితే నేను చూపిస్తాను ఎప్పుడైనా కానీ, కొంచెం ఫ్రీ అయ్యాక చూపిస్తాను అనమాట. ఒక వారం 10 రోజులు పోయిన తర్వాత ఖచ్చితంగా చూపిస్తాను. ఎందుకంటే పాపం అన్నిసార్లు అడుగుతున్నప్పుడు చూపించాలి కదా. అసలు ఎవరు కూడా అలా చూపించరు మామూలుగా బిజినెస్ చేసేవాళ్ళు. అసలు ఈ బిజినెస్ విషయాన్ని పక్కన పెడితే మన బాండింగ్ ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ నుంచి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక పికిల్ అయితే నేను చూపిస్తాను. మనం ఎట్లా మసాలాలు చేసుకుంటాము, ఏమేమి వేస్తామని చెప్పి నేనైతే చేసి చూపిస్తాను. ఇంకా మన పికిల్స్ విషయానికి వస్తే నాన్ వెజ్ పికిల్స్ కానీ వెజ్ పికిల్స్ కానివ్వండి, ఇప్పుడు ఇంటి దగ్గర తీసుకునే వాళ్ళు, ఇక్కడిక్కడ చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళు పదే పదే వచ్చి తీసుకుంటారు. అంటే వాళ్ళకి టేస్ట్ అంత బాగా నచ్చిందనమాట. మన దగ్గర వెజ్ పికిల్స్ కూడా ఆ రేంజ్లో ఉంటాయి టేస్ట్. అంటే మేమేదో మా ఛానల్ ప్రమోట్ చేసుకోవడానికో లేకపోతే మాకేదో ఆర్డర్స్ ఎక్కువ వస్తాయనో చెప్తే కాదండి, ఎందుకంటే ఉన్నది చెప్తాం మేము ఏదైనా. ఎందుకంటే మా దగ్గర కొనేవాళ్ళు అంత మంచిగా కొంటారు, కొన్న వాళ్ళు 10 సార్లు కొంటారు అనమాట. అంత బాగుంటాయి పికిల్స్. నిజంగా వెజ్ పికిల్స్ చక్కగా ఒక ముద్ద అన్నంలో కలుపుకుంటే అండి చక్కగా 2 పల్లెలు అన్నం తినొచ్చు, పల్లెం అన్నం కాదు, అంత బాగుంటాయి మన పికిల్స్ అయితే. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, ఏ రోజుకి ఆ రోజు. అంటే వెజ్ పికిల్స్ అంటే మనం ఒక 2 వారాలకి 3 వారాలకి కలిపి చేసేస్తాను నేను, ఎందుకంటే అది చాలా ప్రాసెస్ కదా.
నాన్ వెజ్ పికిల్స్ కంటే వెజ్ పికిల్స్ చాలా ప్రాసెస్ అనమాట. అది మేము 2-3 వారాలు కలిపి రెడీ చేసేసుకుంటాము. వెజ్ పికిల్స్ అయితే నాకు 2 కేజీలు ఉన్నా, 5 కేజీలు ఉన్నా, 10 ఉన్నా, 15 కేజీలు ఉన్నా, ఏ రోజు ఆర్డర్కి సరిపడా ఆ రోజే చేస్తాము. మళ్ళీ రేపటికి కూడా నేను మిగిల్చను. ఎందుకంటే రేపు చేసేది మళ్ళీ రేపు ఫ్రెష్గా ఇస్తాను, వాళ్ళు ఫ్రెష్గా తింటారు కదా. ఇప్పుడు మన దగ్గర నేను ఉంచుకోనండి ఏదైనా కానీ. ఎప్పుడైనా ఇక రేర్గా ఏదైనా మిగిలింది అంటే ఒక హాఫ్ కేజీ, ఒక పావు కేజీ మిగిలింది కానీ కేజీ కూడా మా దగ్గర మిగలదు, ఎప్పుడు అప్పుడే అయిపోతుంది. ఇప్పుడు నేను సాయంత్రం వరకు వచ్చే ఆర్డర్స్, ఇప్పుడు ఇవాళ సాయంత్రం 5 మహా అయితే 6, 7 వరకు వచ్చే ఆర్డర్స్ తీసుకుని రేపు చేస్తా. మళ్ళీ 7 తర్వాత ఇవాళ వచ్చే ఆర్డర్స్ ఇంకా ఎల్లుండికి వెళ్ళిపోతాయి పికిల్స్ రెడీ చేయడానికి. అట్లా తీసుకోమండి ఎక్కువ కూడా, ఎందుకంటే ఓకే బల్క్లో రెడీ చేసుకొని అవి సేల్ అవ్వక అట్లా మన దగ్గర పెట్టి అట్లాగా దానిలో ఫ్రెష్నెస్ అంతా పోయిన తర్వాత ఇవ్వడం కరెక్ట్ కాదు కదా. అందుకని చెప్పి ఎప్పటికప్పుడే చేసుకుంటూ ఇస్తాము. అంటే ఈరోజు ఈ 5 కేజీ, ఇప్పుడు నేను 7 కేజీలు పచ్చడి చేస్తున్నా. 5 కేజీలు రొయ్యలును, 2 కేజీలు ఏమో చికెను. అంటే ఇంత తక్కువైతే ఎప్పుడు చెయ్యము మేము, ఎందుకంటే ఎక్కువే ఉంటుంది. ఏం నేను తీసుకోవాలా, నేను తీసుకున్నా కానీ తర్వాత తర్వాత చేసిస్తానండి, నెక్స్ట్ వీక్ చేసిస్తా అట్లా చెప్పామన్నమాట. కాకపోతే ఇదేంటంటే ఇది ఒకటే బల్క్ ఆర్డరు, అది 2 ఆర్డర్స్ అండి. వాళ్ళు పండక్కి తీసుకెళ్తాం అక్క, మా అమ్మ వాళ్ళు అడుగుతున్నారు ప్లీజ్ అక్క అని చెప్పి, అంటే పల్లెటూరులో ఉంటారు కదండి వాళ్ళు అనమాట. కొంచెం పెద్దవాళ్ళు బుక్ చేసుకోలేని వాళ్ళు, అంటే వీళ్ళు తీసుకెళ్ళే వాళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఇక మా పని కూడా పక్కన పెట్టేసి వాళ్ళ కోసం రెడీ చేస్తున్నాము. మీరు చక్కగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. నాకు పుణే నుంచి ఒకరైతే ఆర్డర్ చేశారండి మా పికిల్స్, వెజ్ పికిల్స్. అసలు ఆయన పెద్ద వయసు ఆయనే, అసలు అదే పనిగా ఒక 1 వీక్లోనే చేసేసారండి. అంతే, అంత బాగున్నాయంట. ఏదైనా మన ఇక్కడ కొంచెం వేరే రాష్ట్రం దాటినా టేస్ట్ మారిపోద్ది కదా, మన టేస్ట్ మనదే కదా. అంటే నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు ఏ రాష్ట్రాన్ని, అంటే ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం, మాకు ఇక్కడ టేస్ట్ అలవాటు అనమాట. ఇప్పుడు తెలంగాణ వెళ్ళామనుకో అక్కడ టేస్ట్ అలా అలవాటు అయ్యిద్ది కొన్ని రోజులు. మేము హైదరాబాద్లో ఉండి కొన్ని రోజులు ఇక్కడ వచ్చి సెట్ అయ్యి మా ఫుడ్ కూడా మాకు చాలా టైం పట్టింది అట్లా అనమాట. అలా ఇష్టపడేవాళ్ళు ఆ ఫీల్ వస్తుంది కదా మనకైనా, చిన్నప్పుడు అలా తిన్నాం ఇలా తిన్నాం అలా ఇష్టపడేవాళ్ళు. ఆయన అంటే అసలు ఒకే ఒక వారంలో తినేసారంట. మళ్ళా వాళ్ళైతే పెద్ద ఆర్డర్ అయితే పెట్టుకున్నారు. అట్లా ఉంటాయండి మన పికిల్స్ టేస్ట్ కూడా ఎవరైనా తినచ్చు. ఓ హెవీగా కారం, హెవీగా ఉప్పులు, హెవీగా మసాలాలు అట్లా ఏమి ఉండవు. చిన్న పిల్లలు కానించి పెద్ద వయసు ఉన్న వాళ్ళ వరకు మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు. 70 ఏళ్ళమ్మా నాకు, 80 ఏళ్ళమ్మా, 85 ఏళ్ళమ్మా అని చెప్పి అంటారండి. వాళ్ళు కూడా చక్కగా నాటుకోడి పికిల్స్ ఆర్డర్ చేస్తారండి. వాళ్ళైతే పెద్ద వయసు ఉన్న వాళ్ళైతే చక్కగా తింటారు. నాటుకోడి కూడా మన దగ్గర ఎంత స్మూత్గా ఉంటుందో ముక్క.
ఇప్పుడు రేపు 2 కేజీలు ఉందండి అది కూడా. ఆ ఆంటీ కూడా చాలా బతిమలాడారు, అమ్మ యూఎస్కి పంపించాలి ప్లీజ్ పంపించు, అంటే ఇప్పుడు టైం లేదని చెప్పొద్దు ప్లీజ్ అంటే ఇంకా సరేలేని ఇంకా అది కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా అది కూడా రేపు చేస్తానండి పికిల్ అయితే. ఇంకా ఇవాళకైతే ఇవి చేస్తాను. ఇంకా నాకు డ్రై ఫిష్ క్లీనింగ్ ఉంది, వీళ్ళకి ఇవ్వాలని చెప్పా కదా. ఇప్పుడు ఇది అవ్వంగానే ఆ డ్రై ఫిష్ కూడా నేను క్లీన్ చేసేసుకుంటాను. చాలు.
అక్కడ పెట్టి అతన్ని వేస్తుంది.
నేను చికెన్ కూడా ఫ్రై చేసేసుకుంటున్నానండి. అంటే చికెన్ బోన్ అడిగారు వాళ్ళు, బోనే బాగుంటుందండి, బోన్ పంపించండి అన్నారు. 2 kgs అయితే చికెన్ బోన్ రెడీ చేస్తున్నాను.
పల్లవి ఏంటమ్మా మళ్ళీ ఈ పని పెట్టుకున్నావు?
మా ఆయనకి ఆశ్చర్యంగానే ఉంటుందండి నేను ఇవి చేస్తుంటే, ఎందుకంటే
ఇంటికి తేవద్దని చెప్పాగా ఇక్కడికి.
అదే అంటే ఇంట్లో చెయ్యము, కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను పికిల్స్ చేస్తున్నాను కదండి, దాంతోపాటు అది బల్క్ ఆర్డర్ అనమాట వచ్చింది. వాళ్ళు చాలా రిక్వెస్ట్గా అడిగారు, అదే చెప్పాను కదా ఇంటికి వెళ్తున్నాం తీసుకెళ్తానని. ఇక తప్పక ఈరోజు దేవి లేదండి, దేవి ఉంటే కనుక ఖచ్చితంగా నేను దేవిని పంపించి చేపించుకొచ్చేమనేదాన్ని. అంటే దేవిని పంపించి చేపిస్తారా మీరు చేయరా అని కాదు క్వశ్చన్ అక్కడ, ఎందుకంటే అవి వస్తాయి కాబట్టి నేను ముందే మీకు చెప్తున్నా. ఎందుకంటే ఇంటి ఇంకా ఇక్కడ స్మెల్ వస్తాయని ఇక్కడ తీసుకురామన్నమాట. ఇంకా నేను పికిల్స్ చేస్తున్నాను కాబట్టి ఇంకా దేవిని పంపిస్తే దేవి చేసుకొని వచ్చేది. ఇంకా దేవికి బాగాలేదు కాబట్టి ఇంకా పిల్లల్ని పంపించి ఇంటికి తెప్పించానండి. నేను ఇంటికి తెప్పించి అయితే నేను చేస్తున్నాను. ఇవి చూసారా, ఎక్సలెంట్ చేపలండి, మామూలుగా ఉండదు. ఇవి ఆల్రెడీ వాళ్ళు పావు కిలో టెస్ట్ చేశారు తీసుకొని ఎట్లా ఉంటాయని. వాళ్ళకి నచ్చేసరికి వాళ్ళు మళ్ళీ 2 కేజీలు ఆర్డర్ పెట్టుకున్నారు. ఇవే కాదండి, ఎవరైనా సరే ఈ తాటాకు చేపలు చూసారుగా ఎంత బాగున్నాయో. ఇవి లైట్ సాల్ట్ చేపలు ఉంటాయి, ఒకసారి చూడండి. లైట్ సాల్ట్ చేపలు ఉంటుంది కానీ టేస్ట్ ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నేను మొన్న బీచ్ దగ్గరికి వెళ్ళాం కదండి, ఆ రోజు చూసారు కదా మీరు, బోట్లో వెళ్ళాము. ఆ రోజు 20 కేజీలు చేప తీసుకొస్తే కనీసం 20 గంటలు కూడా ఉంచలేదు, అలా ఊదేశారనమాట చేపలన్నీ కూడా, అంత బాగా వెళ్ళినాయి అనమాట. ఎవరైనా ముందు ఉప్పు కొంచెం లైట్ సాల్ట్ ఉంది అనేసరికి సైలెంట్ అయిపోతున్నారు, కానీ నేను బాగుంటాయని చెప్పేసరికి వాళ్ళు ఆర్డర్ చేసుకుని వాళ్ళు తిని, అబ్బా నిజంగా సంజు, అబ్బా నోట్లో అమృతం పోసేనట్టుంది సంజు, నిజంగా నువ్వు చెప్పకపోతే కనుక ఈ టేస్ట్ మేము మిస్ అయ్యేవాళ్ళం అని చెప్పి అంటున్నారండి. అంటే అంత బాగుంటాయి అనమాట టేస్ట్, మన దగ్గర సూపర్గా ఉంటాయి. కాకపోతే ఈరోజు ఇక్కడికి తెచ్చి చేయాల్సి వస్తుంది, ఇంక మాకు తప్పలేదనమాట వాళ్ళ కోసం. ఇక ఇప్పుడు వచ్చేస్తాడు తను, ఇంకా నేను ఈ 2 పికిల్స్ రెడీ చేసి ఈ చేపలు రెడీ చేసి పంపించేస్తాము. దాంతోపాటు ఇదిగోండి కోసు పరుగులు.
పూస పరుగులు, ఇవి సావడాలు, అలాగే వంజరం చేప. వంజరం చేప చూసారా ఎంత బాగుందో. నేను ఎప్పుడెప్పుడు వండుతానని వంకాయలు కూడా చూడండి అక్కడ తెచ్చి పెట్టుకున్నాను. తెల్ల వంకాయలు ఉప్పు చేప వేసి వండాలని నాకు చాలా ఇష్టం అనమాట. నేనైతే తెచ్చి పెట్టుకున్నాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం. అసలు వంజరం చేప చూడండి మెరిసిపోతుంది డైమండ్ లాగా, అంత బాగుంది. ఇది కూడా పిచ్చ పిచ్చ పిచ్చగా వెళ్తున్నాయి. ఫస్ట్ చేపలు చూపిస్తే ఎవరికి ఎక్కలేదు, తర్వాత దీని గురించి చెప్పేసరికి అసలు రఫ్ ఆడిచ్చేస్తున్నారు అనమాట. కేజీలు కేజీలు ఆర్డర్లు పెట్టేసుకుంటున్నారు అందరు. కేజీ పైనే, లోపు ఎవరు తీసుకోవట్లా. అంటే దీని టేస్ట్ కూడా అంత బాగుంది. వెళ్ళంగానే టెస్ట్ చేసేస్తున్నారండి వాళ్ళు, వేపుకోవడము కూర వండుకోవడము ఏదో ఒకటి చేసేస్తున్నారు. సంజు నిజంగా చాలా బాగున్నాయమ్మా అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఒరిజినల్ వంజరం చేప అనమాట. ఇప్పుడు మార్కెట్లకి అటు సైడ్ మనం అట్లా వెళ్తే మనకి ముక్క కట్ చేసిస్తారు కదా, అది మనం నమ్మలేము అది వంజరం అంటే. ఇదేంటంటే మీకు తెలుస్తుంది కదా, వంజరం చేప తెలిసిపోతుంది. అలా ముక్క కట్ చేసి ఇచ్చేది చాలా చోట్ల. ఇక అంటే ఎవరిని కించపరచాలని కాదు కానీ అది కూడా వంజరం, వంజరంలో ఒక జాతి ఇది.
అది ఒక వంజరం. అదే వంజరమే అది కూడా. ఈ చిన్న వంజరాలు ఇవి బాగుంటాయి, మెయిన్ ఒరిజినల్.
ఇది ఒక జాతి. అంటే వంజరంలో ఇది మెయిన్. అంటే నాటుకోడికి బాయిలర్ కోడికి ఉన్న తేడా ఒక్క ముక్కలో చెప్పాలంటే. ఇక ఇదైతే దీని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. మీరు కనుక మిస్ చేసుకుంటే దీని టేస్ట్ మీరు చేయకపోతే ఖచ్చితంగా మిస్ అయిపోతారు అనమాట. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇవి కూడా మనకి అసలు చాలా రేర్గా దొరుకుతాయండి, అసలు లక్గా దొరికినాయి ఆ రోజు. అసలు ఆ రోజు వాళ్ళైతే ఇవ్వమంటే ఇవ్వమన్నారండి. అసలు ఆ రోజు పోటీలు పోటీలుగా అయిందనమాట ఇది. కాకపోతే మన మీద ఉన్న అభిమానంతో మనమే దక్కించుకున్నాం అనమాట. ఇవి అంత బాగుంటాయి చేపలు. నేను కూడా వండుతాను రేపు, ఖచ్చితంగా వండుతాను నేను వంకాయలో వేసి. ఇదిగోండి ఈ ముక్క మనం కొయ్యలేకపోతున్నాం అంటే అంత ఉంది చూసారుగా, చక్క మంచి కండగా తాటాకు చేపలు. చూస్తుంటేనే తినేయాలనిపించట్లా, కలరు అదిరిపోయింది అసలు పికిల్.
ఇటు నుంచి అయితే పై పడి పెట్టేశారా?
మరి ఉన్నది ఎంత బాగా మనం బ్రష్లు ఎక్కడ చేసుకుంటాం.
చాలా చిన్న.
టేస్టీ టేస్టీగా యమ్మీగా.
వాడు అందుకే పాయింట్ ఇక్కడ ఇచ్చాడు తెలివిగా, వాషింగ్ మిషన్ పట్టకపోతే ఇది పెట్టుకుంటారు.
నేను పెడతా, నీకు ప్లేస్
ఫ్రెష్గా ఇప్పుడు పట్టిన పచ్చడి.
మాత్రం ఊరంత ఉంది, అది ప్లానింగ్ తెలియదు ఎలా కట్టాలని.
ఆ కళ్ళు చూడండి ఏది అసలు.
టేస్ట్.
మళ్ళీ అబ్బాయి హైదరాబాద్
డాను వచ్చాడండి. ఇంకా చికెన్ పచ్చడి అయితే ఇప్పుడే చేసాము. ఆకలి వేస్తుంది, కొంచెం అన్నం తింటా అన్నాడు. ఇంకా సరే అని చికెన్ పచ్చడి అయితే వేసుకొని తింటున్నాడు అనమాట. ఎలా ఉంది పచ్చడి? సరిపోయినాయి అన్నీ?
ఆ దేవి లేదు పొద్దున్నుంచి చచ్చిపోయింది.
పాపం నేను మర్చిపోయి ఎలా వచ్చాను నేను అదే.
ఆహా, మనం తెచ్చాంలే అందరం కలిసి. పొద్దున్నే వాళ్ళు వచ్చింది కాసేపు పొద్దున్న. తల్లాడు ఎల్లి సీలే అమ్మా, అన్నయ్య వస్తాడు, ఇచ్చేద్దాం పచ్చళ్ళు.
వాటర్ ఉండదా దానికి?
ఇది రమాలో బాగున్నాయి కర్టన్స్ అయినా వెళ్ళాలి. మా ఇల్లు కూడా ఆ అబ్బాయి ఉన్నాడే, అబ్బాయి పెయింట్ వేస్తాడే ఆ అబ్బాయి కొత్త
ముక్క ఇలా చేస్తుంటే వచ్చేస్తుంది.
చూసారా?
కిషోర్.
అవి వేస్తావా చేసిన వరకు? వేసి ప్యాకింగ్ చేసావా?